ఇప్పటికే నీకు బాధ కలిగింది. అవి వచ్చిన కానీ నన్ను దాదుకుంటే బట్ట కొంటే బాధ కలిగిందా, సొమ్ము చేస్తే బాధ కలిగిందా, నాకు అన్నం పెడితే బాధ కలిగిందా? నాయనా అవ్వ ప్రాణం పోయినాడు పదకొండు రోజుల బిడ్డను ఇవాళ కనుక నేను పదహారేళ్ళ పట్టు వయసురాళ్ళు. అయ్యో బిడ్డను ఎట్లున్నావా అని నీ బంగారు నోట ఒక్క మాట అనపోతివి నాన్న. లంజన్నవురా, నేను కడుపుతోనే కన్న బిడ్డను ఎంత దుర్మార్గుడనే లంజని తిట్టడు. ఇలా లంజన్నవురా అంటే నీకు భగవంతుని పిచ్చిండు అంటే అని నాయన. అయ్యో నాన్న రా రా నానా, నాన్న రా రా నానా, నేను కడుపులా పుట్టినా బిడ్డను నన్ను నానా, నువ్వు లంజానా ఒక పారాయి అయినా ఆ వదిన ఆ వదిన పాపవా నన్ను సాది నాదా ఆ సాదుకున్నావా పాపదేవి నేవా కడుపుతోనే కన్నా తల్లి వెలువాదాయే నేను పుట్టినాడే అవ్వా అవన దాచుకున్నా ఓ అవ్వ శాంతి మాతి అవ్వ కరి భూమి నేసి ఏడ ఓతివే అవ్వో కాళ్ళు మొక్కుతా నానా. ఇవాళ మీరు కడుపుతోనే కన్నోళ్ళు మరి ఓ ఇంటికాడ పుట్టింది అవదినే నా వదిన చేతిలో పెడితే ఇలా నన్ను ఇంత దాన్ని కనుక పెద్దదాన్ని చేసిన నానా. అయ్యో నాన్న రారా నానా, ఆడవిల్లను నేను నేను అపరాధి నైనా నువ్వు పెళ్లి చేసి నన్ను నన్ను సాగదోలు ఏరా నువ్వు సాదగాక నానా, నువ్వు మంచాల పడితే నేను వచ్చి నానా నీకు కడవడాన్ని నీళ్ళు తాగబెట్టి నానా, నీకు నీకు దానం పోసి నీ బట్ట విండి నాలుగు రోజులు ఆడపిల్లనైనందుకు నీ సేవ కనుక నేను చేసుకుంటా. నేను కుదిరింటి కనుక ఆడబిడ్డనున్న నానా, నేను ఆడబిడ్డను నేను లంజన్న మాట నువ్వు అనవోకే నానా, ఒక్కసారి నువ్వు అయ్యో బిడ్డ అంట నన్ను నన్ను వెలివే నానా, నాయనున్నాడంటే ఆశపాడి నేను నేను వచ్చినానే నానా, కాళ్ళ వీణ తోడుమా అరే బిడ్డ ఒరిగి నాదో
ఒకసారి నువ్వు బీటంట నన్ను నానా నాయనున్నాడంటే ఆశపడి నేను వచ్చినానే నానా కాళ్ళ మీద తోడ బిడావరి నాదా.
బిడ్డలేదుగా పెట్టలేదుగా రామ రామ. నా పెన్ను చచ్చినాడే, నా బిడ్డను చచ్చింది, నా పెన్ను చచ్చింది, నా కొడుకుల నన్ను చచ్చిండ్లు. వెళ్ళి వెళ్ళగా గడవల
రామ రామ రామ.
మెడ మీద చేయొచ్చిన గలవెల్ల కొట్టిండు. అచ్చిన లంచం నువ్వెట్లా వచ్చినావు? తీసుకొచ్చిన లంచముండి ఎట్లా తీసుకొచ్చింది? ఓ పాపి లంజే, ఓ లంజ పాపి.
నీ నోట్ల నీ నోట్ల ఉత్సవత్తు కాదురా. నీ తాడు దెబ్బ కోడలని బిడ్డ అనుకోవాలి. వచ్చేలాంటి నువ్వు ఎట్లా వచ్చినావు, తీసుకొచ్చేలాంటి ఎట్లా అంటావురా? నీ కన్న బిడ్డ కాదురా. నీ నోట్ల పొక్కురుడా పోషమ ఊకోరు. నీ కాళ్ళ కుట్టాలేవా, నీ చేతిలో జిట్టలేవా, నీ దిక్కారని దీపం ఆరని చట్టమట్టం కానీ నీ దినాలు కానీ వారాన్ని కాను. నీకు నెల మాసికి వెళ్ళా ఏడాది మాసికి వెళ్ళటాలు పది కథలు చెప్పాలి. లంజ కొడుకు ఎందుకు బతాను నీ తాడు తెంప వీళ్ళ బిడ్డలని అంటావురా. నీ నవ్వున అరక నీ ముందారు తెంప, నీ తాడు తెంప. నువ్వు నాక నీకు మనవయ్య అన్నారు లంజ కొడుకు మనవయ్య ఎట్లా మనవత నీ తాడు తెంప మనవత పని నేను అయ్యా
ఎత్తి ఏడు రోజులు ఎత్తి ఏడు రోజుల మన్ను పోసిందో. ఏ పాపి లంజే, నాకు కూలి రోగం ఎందుకు వస్తుంది, కుట్ట రోగం ఎందుకు వస్తుంది, నేను ఎందుకు అడక తింటా? నాకు ఎల్లందే ఉన్నది, నాకు ఎల్లని నాడు ఈ నాగరం ఊరు అమ్ముతా తింటా.
నీ నాగారం ఊరు అమ్ముతుందట నీ పిల్ల నిన్నుందా
వదినం
ఆ పిల్లలు ఎందుకు అన్నారు? ఏ చేస్తున్నావు?
మరి అవ్వా పాపవ్వ నీ నోట మాట నక్కే మరి ఎసొంటోడని నాకు రూపాన్ని ఇచ్చిన తండ్రి.
బిడ్డ?
మరి తండ్రి కనుక నేను కొడుకుని తిడితే కొడుకు తలిగిపోతుంది సపన, మరి కోడలు దాపితే మామ తలుగుతుందట. అవ్వా మా నాయన మాట నాకు దండం పెట్టి బిడ్డ నీకు ఇన్ని ప్రేమలు ఉన్నాయి, సరే వాడే సాధిన చిన్న పంచలి నేను చదువుకోనా, తీగకు కాయప్పుడు బరువు కాదు, బిడ్డ నేను చదువుకున్నా రమ్మని చూడు. ఇంకప్పుడు చూడ పాప బిడ్డను తీసుకొని అలా ఉండే బంగుళాల వేడికైనా ఆనాడు కనుక తల్లి బిడ్డలు ఇద్దరు రాకము చూడు వాళ్ళు ఉండే బంగుళాలకే రావమ్మా నా బిడ్డ బంగారు బొమ్మ సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారే రల్లో మేళాలో దాటి ఉన్నారా సందుల్లో గుల్లారే గుల్ల గుల్లారే గుల్లో అల్లల్లారే రల్లో. అప్పుడు కనుక భవనాలు ఏరుకున్నారయ్యా.
నాకు అప్పుడు తెలిసి భవనాలకు చేరుకున్నదా? ఆ బిడ్డ ఏడుతంటే ఓదార్పు చెప్తాను. వీళ్ళ సంగతి ఇట్లా ఉన్నదా?
వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది కానీ కానాడు చూసినవా, డాలని చెల్లె డాలవ కొడుకు ఒక్కగానొక్క కొడుకు చెంతునాయుడు, డాలవ కొడుకు చెంతునాయుడు. ఆ పోరంతో అందరు అంటారు, ఓ పోడా మీ ఇంటికి ఏ చుట్టాలు వస్తలేరేంద్రు, ఏ బంధువులు వస్తలేరేంద్ర, మా ఇంటికి మొన్న మా తాత వచ్చిండు, మొన్న మా అమ్మ వచ్చింది అని అందరు అంటారు పోరని. అరే డా చెంతునాయుడు అనుకున్నాడు. అరే మరి మాకు చుట్టపడి ఎవరు లేడా, అసలు మాకు చుట్టాలు నట్ట లేనట్ట, మా ఇంటికి ఎవరు వస్తలేరు, మా అవ్వ డాలవని అడిగితే తెలుస్తుంది మాకు చుట్టాలు లేని సంగతి అనుకున్నాడు. చెంతునాయుడు. అవ్వ డాలవ రవే డాలవ్వ, అవ్వ డాలవ రవే డాలవ్వ, అవ్వ డాలవో
ఓరి కొడుకు
రావే
నా కొడుకు విత్తాడాల వనైనా కల్లున్నా కల్లున్నా కల్లున్నా
తిరవదండి లంజముడా.
అది ఊచిపోతుంది.
పోతాది లోపల మందలంగా ఉన్నా నేను సార్ చెప్ప.
ఓ నీ లంగ పాడు, ఆ డెబ్బై పొక్కలు ఉంటా నీ లంగకు.
నా పొక్కలు ఎప్పుడు చూసినారా?
దండ మీద చూడలే చూడలేదా?
కట్టవాయో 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 అన్న
ఏంటి అది?
ఏంటి కట్టేది?
దండం దండం కట్టమంటే కట్టపోతుంది. మందులైతే కొడుకును లంగ పొక్కలు కట్టే
మరి ఏం చేస్తా? అన్ని పొక్కలు ఉండే.
దండం కట్టవాది పెళ్ళానికి. ఇక కొడుకు పెట్టేకైతే నా బాబా ఏందిరా కొడుకవ్వా?
అవ్వ డాలవా, ఒక మాట, మన ఇంటికి ఎవరు చుట్టాలు వస్తలేరు, ఎవరు బంధువులు వస్తలేరు, మన చుట్టాలు లేరానే
ఓ కొడుకు ఓ ఇక కొడుకా
ఆగురి
బాబా రోజు చాగు.
ఇగో చెప్పిన చెప్పిన చెప్తాను
ఆగు ఆగురి
అవ్వ డాలవా, మన చుట్టాలు లేరానే?
కొడుకా. ఓ ఇగో చుట్టాలు ఉంటారు మన ఇంటికి వస్తారు, మనకి ఎవలేరు కాదు కొడుక.
ఇంత నీ అమ్మగారు ఊరు ఎవరే?
నాగారావు
నీ అమ్మగారు ఊరు ఎవరు?
నావగారు రా.
నాగారావు
అయ్యో కొడుకా నేను మర్చిపోయాను కాదురా.
అమ్మగారు ఊరు మర్చిపోయి ఆడుతుంటా
నావగారు ఢిల్లీ నగరం.
ఢిల్లీ నగరం. మరి మేము నువ్వు ఒక్కనే పుట్టా, నీకు ఎవరు లేడా?
ఇక అవాయ గర్భాన్ని ఒక్కనే పుట్టినా, నేను పుట్టినాక నా అవాయ ప్రాణం పోయింది
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
అంతే అంటవా? ఇక కొడుక నువ్వు నన్ను కొట్టకు, ఇక నా తొడగొట్టిన ఒక అన్నాను డాల్నాయుడు
అంటే నీకు అన్నున్నాడా?
ఆ అన్న ఉన్నాడు.
నీకు అన్నున్నంటే నాకు మా ఉన్నట్టు.
అవును.
అయితే ఏంది మరి ఇప్పుడు?
వాళ్ళకి ఎవరు లేరా మరి? మరి మన ఇంటికి ఎప్పుడు వస్తలేడు కదా,
ఎందుకు అంటే వారింటికి నేను పోతలేను, మా ఇంటికి మా అన్న లంచ కొడుకు వస్తలేడు.
మరి గంత బాగా ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే మా అన్నకు ఇద్దరు కొడుకులు
అంటే నాకు ఇద్దరు బామ్మర్దులు కూడా ఉన్నట్టే.
ఉన్నట్టే. ఇక పెద్ద కొడుకు రామనాయుడు, చిన్న కొడుకు భీమనాయుడు.
ఇద్దరు బామ్మర్దులు
పెద్ద కొడుకు పెళ్లి చేసిళ్ళు. ఇక బిడ్డ కావాలని పూజలో పోతే బిడ్డ పుట్టిందట.
అంటే నాకు మరదలు కూడా ఉన్నట్టేనా?
ఉన్నట్టే.
ఆహా, బామ్మర్దులు మరదలు మా ఉన్నాడు. ఆగవాక.
అయితే ఇక పోరు పుట్టినాక పదకొండు రోజులు అవ పానమైంది. ఆ కంచెల్లి అన్న నేను పోతలేను,
ఆనాడు మరదలు రాలేదా?
ఎవరు
వాళ్ళు తోలలేదా? మతలావు సావు కావరు.
తోలిల్లు చెప్పిళ్ళు. ఎందుకు అంటే పదకొ ఆగు పదకొండు రోజుల్ని అవని దాచుకున్నది, ఇరవై ఒక రోజులకి అయ్యని దాచుకుంటుందా? మూల నక్షత్రాన్ని పుడితే మీనత్తల గండమని నేను సాగు.
అవ్వా, ఇళ్ళలో కట్టినాడు పోకున్నా, చీర కట్టించినాడు పోకున్నా, పెళ్ళినాడు పోకున్నా, ఏ మనిషి అయినా సచ్చినాడు పోవాలి. మనిషి బతుకుంటే ఓనాడు కాకుండా ఓనాడు కనబడతాడు. సత్యంలో ముఖం మళ్ళా కనబడుతుందా? సత్యంలో మళ్ళా కనబడదు. అందు గురించే సచ్చినాడు పోవాలి. ఆనాడు నువ్వు పోంది నీది పొరపాటు. ఆనాడు నువ్వు పోతే వాళ్ళు మన ఇంటికి వచ్చు. నువ్వు పోంది పొరపాటు కాబట్టి ఈనాడు మన ఇద్దరం పోయి వాళ్ళను మందలిచ్చేద్దాం. మందలు చెత్తే ఇక వాళ్ళు మళ్ళీ మన ఇంటికి వస్తారు. మందలి చేద్దాం పా.
ఓ అన్నావా చెప్పురి, ఎవరు పోతారు?
అద్దాపురం పోతా, అద్దాపురం పోతా.
అబ్బా మన వీని మాట్లాడుకొని పోతా.
వాళ్ళు ఊళ్ళో మంది ఆడు
ఊళ్ళో మంది అంటే సచ్చిన రోజు రాలేదు డాలవ్వా, ఇవాళ ఏ మోకం పెడుతూ వచ్చింది డాల్ లంచ్ అంటే ఇట్లా కొట్టుకున్నాడు. ఎందుకు?
వెనక ఊసిపోతే వెనక.
అయ్యో నీ కొంప నా కొంప ఒకటన్నా సమితి రాదు. నువ్వు సాలే పచ్చిన.
అవ్వ డలవా చలగ పోదాంపా.
కొడుక అద్దురా అద్దురా అబ్బో ఇక నీ కానీ చల్ల కొడుకు కొడితే
బావే నడు. ఒక్కొక్కలకు అరవై ఏళ్ళ ముసళ్ళైన అవ్వగారు ఊరంటే ఇల్లుతో అంటే బుట్ట లేకుండా పట్టుకో రుక్కుతుంది. దీనికి అవ్వగారు ఊరు కాళ్ళెత్తలేవు మా అవ్వకు. గానడు అలవన ఎదుకొని చూడరమ్మా. రామ రామ కోదండ రాముడా రామో రామ. తల్లి కొడుకు ఇద్దరు రామ.
కూడా వస్తా ఉన్నారే రామ రామ. ఢిల్లీ నగరం అయితే రామ రామ.
నువ్వు ఇప్పుడే తనవా
ఏ అడ్డం పడుతుంది ముసలిది, ఆ ముసలి ఉరకవే అడ్డం పడితే గట్టేం కావాలి, కాలు రెక్క తింటే. రామ రామ కోదండ రాముడా రామ రామ. ఢిల్లీ వేరే నగరం వస్తారు రామ రామ.
పింఛన్ వస్తుందా?
ఢిల్లీ వేరే నగరం వస్తారు రామ రామ. అవ్వ మీ అవ్వగారు ఊరి వేరా
కావచ్చు కొడుక ఇది
కావచ్చు.
ఇంకా కావచ్చు కానీ నానే ఉన్నదా?
గట్లా అరే వెనకాల గుడిసెలు ఉండే, నాలే బాటలు ఉండే, సీసీ రోడ్లు ఉండే, ఈ బంగ్లా ఒక నీళ్ళ ట్యాంక్ ఉన్నదా? అప్పుడు ఇప్పుడు
అంటే ఊళ్ళో అనుమానంలో కూడా ఏర్పడదా? ఈ అబ్బా మా అవ్వని అంటే అనద్దు కానీ అరే గుడిసెలు పోతే గుడి ఏర్పడదానే?
ఎందుకంటే పోతుంది కానీ ఏంటి ఎట్లా అవో నీ తాడు పని
అవ్వ మీ అన్ని లెక్కనట్టే
ఇంకా కడుపుంది
ఏమో ఆయన చెప్పి నాకు, ఆయన మా మరిది, ఆయన మా మరిది చెప్పిండు.
బాగా.
బాగా మరిదే ఇక కొత్త మాల ఉంటానట.
చెప్పుదాం. ధర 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 కొత్త మాల కాడికి చెల్లు
అన్నా దానాయుడా, ఓ అన్నా దానాయుడా.
ఓ పుచ్చదానా
అయ్యో ఓ ఓ అన్నయ్య
అవ్వా ఆగా, నేను నేను పిలుచుడే నీది పొరపాటు.
ఎందుకు
అన్నా డాలైడ్ అంటే ఏంది చేయలేని వాడను బో అంటే బుచ్చపడ బుచ్చదానని వాడాను.
అంతే.
ఏం మంచిగా ఇది?
అట్లనా? అన్నా డాలాయుడా
ఏమండి
అయితే
ఏంది మనిషి?
మీకు చెల్లెలు ఉన్నారా?
అయ్యో నీకు చెప్పలేదు కదా, అయితే మాకు ఒక సెల్ ఉండే ఏ ఉండే కానీ ఇక నీకు
ఉన్నదా ఎప్పుడు చెల్లె? ఉండే సచ్చిందా ఇప్పుడు?
నేను నోట్లు ఇచ్చాను.
పోతలేదు, అది మా ఇంటికి వస్తలేదు, ఇక నీకు చెప్పలే కదా.
మరి ఉంటుందా పోతుందా? అడుగు అడుగురా పో గలవ అడుగు.
వచ్చినట్టే ఉన్నది. చెల్లె ఎప్పుడు వస్తావా?
అన్నా ఇప్పుడే వస్తాను అన్నా.
నాన్న
వాళ్ళెవరు వాళ్ళు
అయ్యో వాళ్ళు ఎవరంటావా?
నాన్న
అయ్యో మేము అన్నీ చచ్చిపోయినా కానీ మళ్ళీ పెళ్లి చేసుకున్నా.
మళ్ళీ పెళ్ళి చేసుకున్నా నాన్ను వరి వచ్చిన వద్దు అనుకున్నా కానీ అన్నా నన్ను
నా చెల్లో
నాకు పని తీరలేదే అన్నా.
అగో అవి గట్టి పెడతారా ఎవరన్నా?
నీ పని ఎందుకు తీరలేదే నా చెల్లె?
నన్ను
గట్టి పెడతారా ఎవరన్నా పని తిరగలేదని?
నా చెల్లో
నువ్వు
మా అవ్వకు ఎట్లున్నది రోగం
నన్ను నువ్వు నువ్వు మళ్ళీ పెళ్ళి చేసుకుంటే నా మధ్యలో ఎత్తనే వచ్చి మంగళారతి పడుతూనే అన్నా.
నా చెల్లో నా చెల్లో ఇక మారవనం వచ్చిన దానికి మంగళారతి చెల్లో నా చెల్లో.
అంతే, మారం వచ్చేదానికి మంగళ వస్తుంది. ఇంట్లో డైరెక్ట్.
చెల్లె సరే వచ్చినావు, ఉంటావా తింటావా పోతావా?
అవును. ఓ పెద్ద తర్వాత.
ఈ పల్లెనికి బాబా, ఈ పల్లెని బాధపడతా ఏంటికి పడితే వచ్చాడు పల్లె.
ఇక నేను చేస్తే బొచ్చ.